Welcome to T B C News. నూట ముప్పై మూడు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసిన దేవరకద్ర MLA జి మధుసూదన్ రెడ్డి. దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం దమగ్నపూర్ గ్రామంలోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద చిన్నచింతకుంట, కౌకుంట్ల మండలాలకు చెందిన అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఐదు మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్ చెక్కులు, అరవై మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, మొత్తం నూట ముప్పై మూడు మంది లబ్ధిదారులకు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.